We want justice. We want justice. Justice.
Justice! Justice! We want justice! आवाज दो! आवाज दो! आवाज दो! आवाज दो! We want justice! We want justice!
आवाज दो! आवाज दो! आवाज दो! आवाज दो! आवाज दो!
Justice! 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 Justice!
Justice! Justice! Justice! Justice! Justice!
We want justice! We want justice! We want justice! We want justice! We want justice! We want justice! Justice!
Justice!
We want justice! We want We want justice!
justice!
We want justice! We want justice! आवाज दो! आवाज दो! आवाज दो!
बंद करो, बंद करो!
अत्याचार बंद करो!
एक, दो, तीन, चार!
बंद करो अत्याचार!
एक, दो, तीन, चार!
बंद करो अत्याचार!
एक, दो, तीन, चार!
बंद करो अत्याचार!
బంద్ కరో, బంద్ కరో!
అత్యాచార్!
Safety!
No duty!
No safety!
No duty!
No safety!
No duty!
No safety!
నాడు కలకత్తా మెడికల్ కాలేజీలో ఒక పీజీ స్టడీ చదివేటువంటి ఒక డాక్టర్ మౌమితని 3 గంటల వరకు చదువుతూ ఆమె రెస్ట్ రూమ్లోకి పోయిన తర్వాత కొంతమంది గుండాలు వెళ్ళి ఆమెను రేప్ చేసి, చిత్రహింసలు చేసి చంపడం జరిగింది. సమాజానికి మేము మీకు సేవలో, కోవిడ్ లాంటి మహమ్మారిలో మీకు అందరూ సేవలు చేసి కాపాడినాం. ఈ సందర్భంలో మమతా బెనర్జీ గారు ఏం చేస్తున్నారంటే, ఎక్కడైతే శిక్షించాలనో ఆ ప్రిన్సిపాల్ని వేరే కాలేజీ ప్రమోషన్ ఇచ్చి పంపడం, అంటే ఇటువంటి బ్రూటల్ ఈవెంట్కి ఆమె సపోర్ట్ చేస్తున్నది. అక్కడ ఉన్న ఏసీపీని వేరే దగ్గరికి ప్రమోషన్లో పంపడం, ఆమె వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నది. అంటే లా అండ్ ఆర్డర్ కలకత్తాలో లేదు. మా డిమాండ్ ఏంటంటే, ఎవరైతే అమ్మాయిని రేప్ చేసిర్రో ఇమ్మీడియట్గా వాళ్ళకి పనిష్మెంట్ చేయాలి, సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కావచ్చు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, వాళ్ళని సస్పెండ్ చేయాలి. ప్రతి ఒక్క హాస్పిటల్లో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఇవ్వాలనేది మా యొక్క ప్రార్థన. ఒకవేళ అనదర్ 2-3 డేస్లో కనుక ఇటువంటి చేయకపోతే, ఇది దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క యూనివర్సిటీలో, మెడికల్, నాన్ మెడికల్ యూనివర్సిటీలో ప్రతి ఒక్క స్టూడెంట్ ఇన్వాల్వ్ అయ్యి దేశంలో ఒక పెద్ద ఎత్తున ర్యాలీలు తీసే అవకాశం ఉంది అనేది మీ అందరికీ పిలుపునిస్తున్నాం.
Government general hospital Jangaon. ఇక్కడ మనం అందరినీ చూస్తున్నామండి, జరిగిన ఇన్సిడెంట్స్ అన్ని. 2 days back, 3 days back జరిగింది.
ఒక 8వ తారీఖున ఒక డాక్టర్ని కోల్కతాలో మొత్తం బ్రూటల్గా రేప్ చేసి చంపేసినారు. ఎంతమంది చంపినారో కూడా ఇప్పటికి ఇంకా బయటికి రావట్లేదు. అండ్ ఇది ఒక్క హాస్పిటల్లోనే లేదండి, ప్రతి ఒక్క హాస్పిటల్లో ఉంది. చెప్పాలంటే నిజంగా మనకు ఇన్ని కండిషన్స్లో, అంత వర్స్ట్ కండిషన్స్లో మేము 24 hours, 36 hours, 48 hours duties చేస్తున్నాము. స్టిల్ మాకు ప్రాపర్ వాష్రూమ్ ఫెసిలిటీ ఉండట్లేదు. ఒక్కొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఒక్కొక్క దగ్గర ఒక ఫీమేల్ సెపరేట్ రూమ్స్ అనేవి ఉండట్లేదు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తనకు ఒక ప్రాపర్ సెక్యూరిటీ ఇది లేకపోవడం వల్లనే జరిగింది.
కింది పెట్టు, కింది పెట్టు, కొంచెం కింది
అండ్ ఇంకోటి ఏంటి, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్కి ఒక చెక్ పోస్ట్ లాంటిది ఉండాలి.
ఇంకొంచెం.
ఎనీవే ఇప్పుడు మేము పిలుస్తాము, మాకు హెల్ప్ కావాలని చెప్పి మేము పిలిచినప్పుడు ఒక్క పర్సన్ కూడా రావట్లేదు. ఇక్కడే కాదు, ఈవెన్ జనగాంలో కూడా జరిగింది ఇట్లాంటి ఇన్సిడెంట్స్. మాకు ఒక ప్రాపర్ సెక్యూరిటీ అనేది లేదు. పోలీస్ వాళ్ళని అక్కడే పెడితే మాకు ఇట్లాంటి బాధలు మేము ఎందుకు పడాల్సి వస్తుంది చెప్పండి? కోవిడ్ టైంలో మొత్తం పూల వర్షాలు అవన్నీ కురిపించడం కాదండి మెయిన్గా రీజన్. మాకు ఇట్లాంటి ఒక టైంలో మాకు ఒక ప్రాపర్ సెక్యూరిటీని ప్రొవైడ్ చేయడం ఇంపార్టెంట్. అండ్ మీ అందరికీ కూడా పిల్లలు ఉంటారు, అందరూ రేపు పొద్దున ఎవరో ఒకరు ఒక ప్రొఫెషన్లో ఉంటారు. ఒక వర్క్ ప్లేస్లో జరగడం అనేది మాత్రం అసలు కరెక్ట్ కాదు. దిశాని కానీ నిర్భయాన్ని కానీ ఎంత ఫార్వర్డ్గా, ఎంత ఇది మీడియా ఎంత కవర్ చేసింది, ఈ ఇన్సిడెంట్ ఎందుకు కవర్ చేయట్లేదు? Only medicos, only medical fraternity ఒకటే ఎందుకు వచ్చి ఇలా చేస్తుంది?
So we request media also to support.
మొత్తం Everybody should support కదా ఇట్లాంటి సిచ్యువేషన్లో. నాన్ మెడికల్ should support, ఎందుకంటే ఒక వర్క్ ప్లేస్లో జరిగింది ఇది. మాకు వర్క్ ప్లేస్లో కూడా ప్రాపర్ సెక్యూరిటీ లేకపోతే ఎట్లా?
స్టూడెంట్ని. సో యాజ్ పర్ ఇది ఓన్లీ ఒక మహిళ ప్రాబ్లమే కాదు, నాన్ మెడికోస్ ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళు కూడా ముందుకొచ్చి ర్యాలీ చేయాలని కోరుకుంటున్నాము. ప్లస్ సార్ చెప్పినట్టుగానే మమతా బెనర్జీ ఎవరైతే కల్పిస్తున్నారో వాళ్ళకి ప్రమోషన్స్ కానీ ఇంకా బదిలీ చేయడం కానీ ఇది చేస్తున్నారు. వాళ్ళని ఎవరైతే కల్పిస్తున్నారో ఓపెన్లీ హ్యాంగ్ చేస్తే ఇంకో ఫర్దర్గా ఎవరైనా ఇది తప్పు చేయాలని ఎవరు కోరుకోరు కదా. సో నా ఒపీనియన్ ఏంటంటే వాళ్ళని ఓపెన్లీ హ్యాంగ్ చేసి సమాజానికి మెసేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Medical కాలేజీలో ఒక పీజీ మెడికల్ స్టూడెంట్ని రేప్ చేసి చిత్రహింసలు చేసి ఆమెను చంపడం జరిగింది. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి, అది పోలీస్ ఆఫీసరే కావచ్చు, సుప్రీంకోర్టు జడ్జే కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కావచ్చు, ప్రతి ఒక్క స్టేట్ చీఫ్ మినిస్టర్ కావచ్చు, మీ పిల్లలు కూడా చదువుతున్నారు. చూడండి, పురిటి నొప్పులు పోసేది మేము, కోవిడ్ వచ్చినప్పుడు మీ ప్రాణాలను కాపాడేది మేము, ఇటువంటి ప్లేగు లాంటి మహమ్మారులు వచ్చినప్పుడు కాపాడింది ఈ డాక్టర్. ఇటువంటి డాక్టర్కి ఆమె కష్టపడి చదువుతుంటే రాత్రి 3 గంటలకు, 3 గంటల వరకు ఆమె చదివి ఆమె స్టడీ రూమ్ నుండి ఆమె రెసిడెన్స్లోకి పోయిన తర్వాత ఆమెని కొంతమంది రేప్ చేసి, కలకత్తాలో రేప్ చేసి చిత్రహింసలు చేసి కనుగుడ్ల నుండి రక్తాన్ని గారిపించి బొక్కలు ఇరిచి వివిధ రకాల చిత్రహింసలకు గురి చేసి చంపిన తర్వాత సమాజంలో ప్రతి ఒక్క పౌరుడు, మీరు ఒక ఐపీఎస్ ఆఫీసరే కావచ్చు, ఐఏఎస్ ఆఫీసరే కావచ్చు, ఓ సుప్రీంకోర్టు జడ్జి కావచ్చు, sir we submit, you tell me your daughters also might be studying somewhere. మీరు ఇటువంటి పరిస్థితులు ఏం చేస్తారు?
ఇదే ప్లాట్ఫామ్ చేసుకొని నేను చెప్తున్నా, కలకత్తాలో చేసేటువంటి ఏదైతే ర్యాలీ ఉందో, कलकत्ता में जो भी कर रहा है उनकी पूरी की पूरी हमारा सहमत है। पूरी पूरी जो कलकत्ता में मेडिकल स्टूडेंट्स कर रहा है उनको हमारा सहमत है। और दूसरा, बाकी నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ నుండి యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ ఎవరైనా పర్లేదు, ప్లీజ్ జాయిన్. ఇది ఒక జస్టిస్ కొరకు, ఇది డాక్టర్ సంబంధించింది కాదు, ఒక ఆడపిల్లకు సంబంధించినటువంటి విషయం. మేము సేవ చేసే వాళ్ళకు చిత్రహింసలు చేసిన తర్వాత అక్కడ చీఫ్ మినిస్టరు ఏదైతే ఉందో మమతా బెనర్జీ తక్షణము ఆ ప్రిన్సిపాల్ సస్పెండ్ చేసి, అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఎవరైతే రెస్పాన్సిబుల్ సస్పెండ్ చేసి ఒక జస్టిస్ ఇవ్వాల్సి ఉండే. అది జస్టిస్ ఇవ్వకుండా ఆ ప్రిన్సిపల్కి ప్రమోషన్ ఇచ్చి వేరే కాలేజీ పంపడం, ప్రమోషన్ ఇచ్చి, మీరు గమనించండి, ప్రమోషన్ ఇచ్చి వేరే కాలేజీ పంపడం, అక్కడ ఏసీపీని బదిలీ చేయటం, అక్కడ ఉన్నటువంటి ఆ రూమ్లో జరిగినటువంటి ఏదైతే ఎవిడెన్స్లు ఉన్నాయో అన్నీ రాత్రి రాత్రి 6 గంటల తర్వాత పోస్ట్ మార్టం చేయొద్దు, మా ఎథిక్స్ ఒప్పుకోవు. ఆ రాత్రి రాత్రిలో ఎమర్జెన్సీలో పోస్ట్ మార్టం చేయాల్సిన అవసరం నీకేముంది? और ममता जी, ममता जी, आपको ये कहना चाहता हूँ, इतना प्यार एक म्यूचुअल मर्डर के लिए क्या है? ये आपका देश नहीं है, आपको सारे स्टूडेंट्स एक है, सारे का सारे। ये इंडिया में जितनी स्टूडेंट्स है, हमारा देश में बाहर से देश आके से देश विदेश से भी आके बच्चे लोग पढ़ता है, हमारा देश से बाहर देश में जाके भी बच्चा लोग पढ़ता है। जो भी जब भी सेफ्टी नहीं है, जो बच्चों को सेफ्टी नहीं है जरा लाइफ में है, हम क्या कर सकता है? आम जनता क्या कर सकता है? आम जनता मुट्ठी बांधने से तुम लोग भाग जाएगा।